Stop! Special branch.
Special branch నాతో పని ఏంటి?
బాచి నువ్వేనా?
Yeah, from London.
Parvati తెలుసా?
పార్వత? ఏ పార్వతి?
ఎంతమంది పార్వతులు తెలుసా నీకు?
ఒకతే.
మరి పార్వతి అంటే ఎవరంటావేంటి?
That is style.
ఒరేయ్, పార్వతికి నీకు ఎఫ్ఐఆర్ ఉందా? పార్వతి కడుపు వచ్చింది తెలుసా నీకు? చెప్పా. ఆ పార్వతి కొడుకును కన్నా తెలుసా నీకు?
చా, <laughs> నో, she removed it. కడుపు తీయించేసింది, నాకు ఫోన్లో చెప్పింది.
అది మేం చేయించిన ఫోను. పార్వతి కొడుకును కందే, వాడే వీడు. నన్ను నానా తిప్పలు పెడుతున్నాడు, తీసుకెళ్ళు.
My son.
అవును బే.
Okay okay. Hi baby, my son. ఎంత ముద్దొస్తున్నావు కన్నా.
ఫ్రీజ్! ఇదేం నీకన్నా నా దగ్గర ఉంది ఒరిజినల్ లేదురా.
నేను కాస్తాను డాడీ, ఒరిజినల్ నా దగ్గర ఉంది.
అమ్మ తగలదా. పారిపోతున్నారు, రా రా రా, త్వరగా పరిగెట్టు. నీ వల్ల కనుక నువ్వు ఒరిజినల్ ఉందే, ఎక్కడికి దుప్పేస్తావురా నువ్వు? రేయ్ రేయ్, షూట్ చేయకరా, ఆడో నేను పోతావు, ఆగరా రేయ్.
నువ్వు తప్పుగా నేను షూట్ చేస్తాను.
ఏంటో నువ్వు షూట్ చేసేది నా తలకాయ, నువ్వు భలేవాడు రా. వాడు పారిపోతే పారిపోయాడు.
Sir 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 sir, అటే రోడ్డు మీద వీడి ఫైరింగ్ లేండి సార్. రంగు ఒకటే అనుకున్నాను, బుద్ధులు కూడా మీవే వచ్చాయి. ఈ వయసులోనే దుమ్ము రేగొడుతున్నాడంటే రేపొద్దున మిమ్మల్ని మించిన ఆఫీసర్ అవుతాడు, తండ్రిని మించిన తనయుడు అవుతాడు. ఎందుకు సార్ కొట్టారు? ఎందుకు? ఓ పుత్రోత్సాహము తండ్రికి. పుత్రుడు జన్మించినప్పుడు కాదు, జనులు ఆ పుత్రుని కనుగొని హార్లిక్స్ అని పట్టించండి సార్, మర్చిపోకండి ప్లీజ్.
బారా. ఎన్ని ప్రాబ్లమ్స్ రా నాకు. ముందు మీ అమ్మ ఎక్కడుందో కనిపెట్టాలి, బాచి టూ గంట పట్టుకోవాలి, అసలు ఆ వెంకటలక్ష్మి మిస్అండర్స్టాండ్ చేసుకుంది, దాన్ని కన్విన్స్ చేసుకోవాలి. వీడేమో ఆవిడెవరంటూ చూస్తున్నాడు, వీడికి వంటది.
కార్యక్రమంలో చివరిగా జీన్స్ చిత్రంలో ఉన్నికృష్ణన్, హరణి బృందం.
బత్తాయిలు ఎంతయ్యా?
35 రూపీస్ అండి.
35 రూపీసా? పక్క బస్తీలు ఎంత తెలుసా నీకు?
రేటుదే ఉందిలే మేడం.
సర్లే.
కాయలు కొనుక్కుంటుంది పాప.
అరే ఏంటి ఏంటండి ఇది?
ఒక్క సింగలే.
Please get out, get out.
నీ కాలు పట్టుకుంటారండి.
అరే అరే ఏంటండి ఇది? నాకు పోలీసులు తెలుసు, తెలుసా మీకు?
నాకు హోంగార్డ్ తెలుసండి. ఒక్క single.
You know Baachi, Baachi special branch, he's my boyfriend, తెలుసా?
అయితే అవ్వచ్చు, ఒక సింగిలే కదండి మిమ్మల్ని అడిగాను.
రా, ఇక్కడే వెళ్ళు, అక్కడికే వెళ్తున్నాను. రా, ఇరగొడతాడు. ఇంకా లైఫ్ లో సింగిల్ అని ఎవరిని అడగవు. రా నాయనా రా, ఇక్కడే వెళ్ళు బాబు. సింగిల్ అని చెప్పిస్తాను, రా నాయనా, రా బాబు.
దగ్గర అంటారు కదా మీరు, అలానే సింగిల్ రేపు అడుగుతాను, మిమ్మల్ని వదిలేదు.
అబ్బో అబ్బో, పక్క గుడ్డలు కూడా ఉతుకుతున్నారు అనమాట. ఎంత శ్రద్ధ! అదే పరే బిడ్డైతే ఇంత ఇదైపోతారా? నాకు తెలుసు వాడు మీ కొడుకే. ఏమండి, బొద్దింకని కొట్టాలంటేనే బాధపడే నన్ను మోసం చేయడానికి మీ మనసు ఎలా వచ్చిందండి? ఎలా వచ్చింది?
ఇది బట్ట నీకు ఇదివరకే చెప్పాను, వాడికి నాకు ఏ సంబంధం లేదు. నువ్వు ఇలా సొల్లు గొడవలు పెట్టుకుంటే నా వల్ల కాదు. ఈ పిచ్చిదానికి ఎలా నచ్చ చెప్పాలో నాకు అర్థం కావట్లేదు.
ఏంటి నేను పిచ్చిదానా?
బాబు పడుకున్నాడు.
నేను పిచ్చిదానా?
ఆహా, నేనే పిచ్చిదాని లవర్ని.
అలా రండి దారికి.
ఇది నాకు అర్థం కాదు. అబ్బే,
డన్ డన్ డడా డా డా డన్ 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 డడా డా డా డన్ డన్ డన్.
ఆ పైప్ ఏంటండి?
ఎందుకు ఎక్కడుందని అడక్కు. రా
డడా డా డా డన్ డన్ డన్.
అబ్బిబి.
పెళ్లి కానమ్మాయి పరాయి మగోడింటికి వస్తే మా దుబాయ్లో తప్పు.
దుబాయ్లోనే కాదు నాన్న, ఇండియాలో కూడా తప్పే.
అంటే నేను తప్పుడుదానా?
అయిపోయాను.
తండ్రి కొడుకు కలిసి ఇంత మాట అంటారా?
రే నువ్వు పడుకోరా.
కట్ చెప్తే పడుకుంటాను.
కథ అసలు వీడి బాబు ఎవడనేది ఒక కథ. వీడి బాబులాగా నేను కథ చెప్పాలి. అనగా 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 అమ్మ ఒక మగవాడితో స్పెషల్ బ్రాంచ్ లో పనిచేస్తుందంట. కర్మగాలి ఒక ఆడవాడితో లవ్ లో పడిందంట. మిస్ ఉడతేమో మిస్టర్ ఉడతని మిస్అండర్స్టాండింగ్ చేసుకుంటూనే ఉందంట.
అదేం కాదమ్మా, ఈ ఆడవాడితో చాలా మంచిది, కానీ మగవాడితోనే మనం నమ్మలేకపోతున్నాం.
ఈ మధ్యన ఆడవడతకి అదే పనిగా పనే అదిగా మగవడతని అనుమానించడం అలవాటైపోయిందంట. ఆడవడత ఎప్పుడు నవ్వుతుందా అని మగవడత చూస్తుందంట. నవ్విందంట. రెండు ఉడతలు వేడెక్కిపోయినాయి అంట. ముద్దు పెట్టేసుకుంటున్నాయంట, ముద్దు పెట్టేసుకుంటున్నా.
డాడీ! అమ్మా సుక్కు సుమా సుర్రౌద్ది.
కుళ్ళు బఠానీ.
ఏంటే రాత్రంతా మెలుకుని ఒక నిర్ణయానికి వచ్చానండి.
ఏంటండి అది?
మన చిరంజీవి లేడు, ఇట్టు చిరంజీవి, అట్టు అమితాబ్ బచ్చన్, వీళ్ళిద్దరిని పెట్టి జపాన్ భాషలో సినిమా తీద్దామని.
హాయ్ హాయ్ హాయ్, హాయ్. ఆహా, దేశంగా దేశం, భాషగాని భాష, సంకనాయకిపోతామండి. హాయ్
పోనీ మన హుసేన్ సాగర్ ని ఫుల్గా పూర్తి చేసి ప్లాట్లు కట్టేసి రియల్ ఎస్టేట్ వ్యాపారం చేద్దామని.
అది పూర్తి లోపల తమరు మునిగిపోతారండి.
హాయ్.
బుద్ధుడే మునిగిపోయాడు, నువ్వెంత రే.
ఏమన్నారండి?
ఏం లేదండి, నాకు ఇద్దరు పిల్లలండి. వాళ్ళిద్దరిని మొన్ననే కాన్వెంట్లో చేర్చానండి. వాళ్ళకి పుస్తకాలు కొనడానికి నా ఇల్లు అమ్మేద్దాం అనుకుంటున్నానండి.
రామొద్దంటే అది ఎంత కావాలి చెప్పండి, నేను ఇస్తాను.
ఎంతండి? ఓ 25 lakhs.
ఏమండి అంత ఇచ్చుకోలేమండి మేము. ఓ ఓ ఓ ఓ 25 లక్షలు చెక్కిస్తానండి.
అంతే. ఏం చేస్తామండి, పాపం పాపం కష్టంలో ఉన్నాడు. 25 లక్షలకి ఎన్ని సున్నాలండి? 1,
సార్, సోషల్ వెల్ఫేర్ వాళ్ళు విరాళం కోసం వచ్చారండి.
రమ్మనండి, చెక్కలు ఇస్తాను, రమ్మనండి. ఏంటే సత్యబాబు గారు వెళ్ళిపోతున్నారంటే మీకేం వద్దా?
మాకేం వద్దులండి, మీ షెడ్డి సేఫ్ గా ఉంటే చాలు. రాయ్ ఇంకా రాయ్. 50 crores ఇలా చెక్కుల మీద ఆటోగ్రాఫ్లు ఇచ్చుకుంటూ పోతే 50 కోట్లు హూష్ కాకి అయిపోతున్నా.
కంట్రోల్ చేయాలండి.
చెయ్యాలరా, లేకపోతే వీడు చలివేంద్రంలో మధ్యలో పనిచేస్తుంటాడు, మన కొండలే మిగులుతాయి.
బాబు ధర్మం చేయండి బాబు.
బాబు తమరి కోసమే కదా బాబు రోజు ఇలా కాయిన్ మెయింటైన్ చేస్తున్నాను. అప్పుడే ఆయన ఏం చేసి ఉంటే దరిద్రం వదిలిపోయి ఉండేది. గవస గింజలు పెంచడం కాదు, మెదడు ఉండాలి. దిగో.
ఆడి మీద బాబు ఇలా మీద చూపిస్తారేటండి? నిదానంగా ఆలోచించి ఏం చేయాలో చెప్పండి.
ఇంకా చేసేదేముంది, ఎక్కడ కొట్టేయటమే.
అంతేలేండి.
టికెట్ ఎలా కొట్టాలి?
నైట్కి వెళ్ళి అటాక్ చేయండి. ఇంట్లో ఒక్కడే ఉంటాడు, ఏం భయం లేదు.
మరి సెక్యూరిటీ?
అదొక సెక్యూరిటీ. మొత్తం చీప్ లిక్కర్ బ్యాచ్. క్వార్టర్ బాటిల్ చేతికిస్తే కోడి కూసేదాకా లేవరం. ఎంతకీ ఆ టికెట్ ఎక్కడుందో తెలుసా?
ఎక్కడుంది?
డ్రాయర్ లో.
ఆ డ్రాయర్ తాళాలు ఏడున్నాయి?
డ్రాయర్ అంటే టేబుల్ డ్రాయర్ కాదురా, కట్ డ్రాయర్. చెడ్డి ఎలానే.
హాయ్, ఇప్పుడే భోంచేసి పుత్తూరు ఒక్కపుడి వేసుకున్నామండి. తమరు భోంచేశారండి?
తిన్నామండి.
హాయ్, ఇప్పుడు చెప్పండి.
అనగనగా పచ్చిమిరకాయంత పొట్టోడికి వంకాయంత వజ్రం దొరికిందంట.
హాయ్.
దాన్ని బీరకాయంత బీరువాలో పెట్టి తాటకాయంత తాళం వేసాడంట.
అబ్బో.
దాన్ని దొండకాయంత దొంగడు తీసుకెళ్తుంటే ములక్కాయంత ముసలమ్మ చూసి పొట్లకాయంత పోలీసుతో చెప్పిందంట.
చా.
వాడెళ్ళి ఈటకాయంత ఇన్స్పెక్టర్తో చెప్తే వాడు కాకరకాయంత కార్లో వచ్చాడంట, మా డాడీ లాగా. ఆ దొండకాయంత దొంగని జాంకాయంత జైల్లో వేశారంట.
అబ్బో. ఏ నాన్న, దొంగలు జైల్లో లేరు, ఇక్కడే నా ముందే ఉన్నారు. నువ్వు ఫోన్ పెట్టే. ఎవరండి మీరు?
దిగరా, దిగు.
ఎక్కడికండి?
దిగురా, దిగు.
నమస్కారం అండి.
బయటిపు బయటిప్పురా.
ఇదేమండి అర్ధరాత్రి వచ్చి ప్యాంట్ ఇప్పమంటున్నారు ఎంతకండి? పెడుతున్నానండి.
ట్రైరిప్పు. ట్రైరిప్పు.
డ్రాయర్ ఎందుకండి? మీరేం చేస్తారండి?
ఇప్పరా, లేకపోతే కాల్చిస్తాను. ఇప్పరా.
ఇప్పుతున్నానండి. కొంచెం కళ్ళు మూసుకుంటారా? నేనే మూసుకుంటానండి.
టికెట్ ఏదిరా?
డ్రాయర్లు ఎందుకుంటుందండి?
ఏయ్ నోరు ముయ్, మా దగ్గర ఏషాలు ఇస్తున్నావా? ఎక్కడ పెట్టావు?
దాచేశారండి.
ఎక్కడ దాచావు?
సీక్రెట్ అండి.
నా చెవులో చెప్పు.
ఒక క్షణం చెడ్డ వేసుకుంటానండి.
వేసుకో.
పర్సనల్ గా చెప్తానండి.
పర్సనల్ గా చెప్తావా? రేయ్ బయట ఉన్నారా, పదండి.
కూర్చోండి, చెవులో చెప్తానండి.
చెవులో చెప్తావా? చెప్పు. చెప్పరా?
చెప్పేశానండి.
వినపడలేదు.
ఓ సౌండ్ బాక్స్ ఈకండి, మళ్ళీ చెప్తానండి.
చెప్పు. నిప్పులు ఇస్తావురా?
అన్నా పోలీసులు వస్తున్నారు.
అయ్యో అయ్యో, వచ్చేసారు, డ్రాయర్ ఇప్పేశారు, నా డ్రాయర్ ఇప్పేశారు.
పదండి.
మీరు డ్యూటీ చేయడానికి వచ్చారా, తాగి పడుంటానికి వచ్చారా? ఇంతమంది లోపల ఉండగా దొంగలు వచ్చారంటే ఎంత సిగ్గుచేటు.
అంతకన్నా సిగ్గుసేటు నా చెడ్డీ మరీ సోదా చేశారండి.
చూడండి, ఇంకోసారి అలా జరగదు. మరీ అసహ్యంగా ఆడదానికి మళ్ళీ ఏడవకండి.
పాపం బాగా బెంబేలెత్తిపోయారండి సారు.
చెడ్డీ ఇప్పి చూసేసరికి పేడ నీరైపోయిందండి. ఏమండి, ఇక్కడ ఎవడో ఎదో ఉన్నాడండి. ఆడు మన అనుపరాళ్ళకి చెప్తున్నాడండి, అంతే కదండి? అవునండి.
అలాంటిది ఏమైనా ఉంటే నా నుంచి తప్పించుకోవడం చాలా కష్టం.
ఆడు మామూలు ఏదో కాదండి, నాగుల చవితికి పుట్టలు గుట్టలు దొబ్బేతే ఏదో అండి. ఏమండి, ఆడు దొరికినట్టు నాకు అప్పు చెప్పండి. ఆడు తోడిప్పి చెప్పులు కుట్టించుకుని ఆ తర్వాత మా బాత్రూమ్ లో 1, 2, 4 రోజులు కడగకుండా అక్కడ కూర్చోబెట్టి భోజనం పెట్టి ఆ తర్వాత ఇంకో 2 రోజులు.
అబ్బో ఇంకా చాలు ఎవరుకోండి. మీ ఫ్యూచర్ ప్లాన్ ఇంత డీటెయిల్ గా తెలుసుంటే అసలు మీ షెడ్డి మీద చెయ్యే వేసేవారు కాదు.
మీ చెడ్డి తెలుస్తుంది మీకు.
కోటేశ్వరరావు, ఏంటి సొల్లు?
మరి చూడండి,
నేను ఉన్నాగా, నేను చూసుకుంటాను.
నా బాధ ఏమో తెలియకుండా
ఏడవకండి, ఏడవకండి, ఏడ ఆపా.
నా చెడ్డి ఇప్పేసి.
చాలు ఎవరుకోండి బాత్రూమ్.